అవునవును రెడ్డి గారు, పెట్టిస్తా ఇప్పుడే.
రెండు ప్యాచీలు ఉంటే ప్యాచీలు మానేసి
రెండు ప్యాచీలు మానేసి రోడ్డు మొత్తం తవ్వారు.
రోడ్డు పోసేసారు. రెండు ప్యాచీలు వేసుకొని కొద్ది రోడ్డు
అదో ప్యాచీ.
అది
10 మినిట్స్ రెడ్డి గారు, నేను ఇప్పుడే వచ్చిన, పెట్టిస్తా.
నా అద్దాల బయలు నేను
రమ్మనండి సార్, ఆఫీసులో ఉన్నారన్న
ఆఫీసులో ఉన్నారు.
సార్, రమ్మనండి సార్, వచ్చిన తర్వాత లైవ్లో మాట్లాడతాం సార్.
మాట నేను ఒప్పుకోను సార్ అసలు ఆయన విషయంలో. లేదనుకోండి,
ఫోన్లో పరిష్కారాలు అవ్వవు సార్. ఇక్కడ రమ్మనండి ఒకసారి.
రమ్మనండి ఆయన్ని, రమ్మనండి ఆయన్ని.
ఆయన మాట చెప్తే వెళ్ళిపోతాం మేము.
మీరు ఫోన్లో మాట్లాడుతూ రమ్మనగా మేము చేస్తే ఫోన్ ఎత్తడు.
ఆయన మాట చెప్తే విరమించుకుని
రిపోర్టర్ అని ఫోన్ చేస్తేనేమో ఇదిగో తడిపిస్తున్నాం సమాధానం చెప్తారు ఆయన.
ఫోన్లో మాట్లాడినా వేస్ట్ సార్.
ఫోన్లో మాట్లాడతాక అసలు ఆయనతో ఏమీ లేదండి.
మాట్లాడిన వెళ్ళం సార్, ఇక్కడే ఉంటాం మేము. ఫోన్లో మాట్లాడిన వెళ్ళం. ఆయన రమ్మనండి ఇక్కడికి. అద్దాలు పగిలినాయి సార్, నష్టపరిహారం ఇస్తారా? నష్టపరిహారం ఇస్తా అంటే మాట్లాడకుండా ఉంటా నేను. మాట్లాడకుండా ఉండాలంటే నాకు నష్టపరిహారం ఇవ్వండి.
మన డి గారితో మాట్లాడుతున్నారు అట్లనే సార్.
నా అద్దాలు నష్టపరిహారం ఇస్తే నేను మాట్లాడకుండా ఉంటా.
అలాగే సార్, ట్రాఫిక్ క్లియర్.
ఆయన రమ్మనండి, ఆయనతో మాట్లాడి వెళ్తా.
ఈ రోజున బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి.
వర్షమే పట్టేస్తుంది, అప్పుడప్పుడు పెట్టడానికి కూడా కష్టం.
అయింది. ఆ టర్నింగ్లో మా ఇల్లు నరకం అయిపోయింది. నరకం అయిపోయినా కూడా వీళ్ళందరూ ఏమైపోతున్నారో ఏంటో.
ఆగాలనే.
ఆఫీసర్లు కానీ రాజకీయ నాయకులు ఇళ్ళలో బ్రహ్మాండంగా పడుకుంటారు. మేము ఇక్కడ చచ్చిపోతున్నాం, నరకమే చూస్తున్నాం. మా పిల్లలు, చిన్న పిల్లలు, పిల్లలు తెల్లారే వరకు ఇంత ఎత్తుంటుంది, పుట్టి వారం కాల అద్దాలు అనేది పేరుకుపోతుంది. పేపర్ నీళ్ళు అయితే వచ్చే నీళ్ళు గింత ఆ నీళ్ళ నిండా మట్టే. ఏం మట్టి, ఏం లోకాలు, ఏం నాయకులు, ఎందుకు చెప్పు. ఇది నరకం చూస్తున్నాం. కాంట్రాక్ట్ ఉంటే ఇగో డబ్బు చేసా ఉంటే చేయాలి, లేకపోతే టెండర్ వేయకూడదు. ఎందుకంటే టెండరు చేసేవాడు చేయాలి టెండరు, లేకపోతే ఎందుకు వేయాలి టెండరు? చేతకానప్పుడు వేయకూడదు. నరకం చూస్తున్నాం. ఆయన వచ్చాడు కూకమ్మ గంట 10 నిమిషాలు ఉండమని తెలుస్తుంది.
గంటగా 10 నిమిషాలు నుంచోమను, 10 నిమిషాలు నుంచోమను.
10 నిమిషాలు ఎమ్మెల్యే గారు కావచ్చు, రాజకీయ నాయకులే కావచ్చు, కాంట్రాక్టర్లే కావచ్చు, ఎవరైనా సరే అధికారంలో ఒక 5 రోజులు ఇక్కడ ఉండమను, తెలుసు చరిత్ర ఇక్కడ.
కాదు, కార్లో వెళ్ళకుండా సమాధానం చెప్పడం తప్ప దానికి.
ఒక 5 నిమిషాలు ఉండమను. నరకం చూస్తున్నాం, పేగులు చూడు ఎట్టున్నాయో, ఇట్లా తంటి మట్టే.
అండి, ఏసీ మెకానిక్ నేను. ఈ రోడ్లు మొదలేసి సంవత్సరం అవుతుంది ఇంచుమించు. పోయిన దీపావళికి మొదలేశారు. ఇప్పుడు వరకు దీని రోడ్డు పరిస్థితి లేదు. ఇంట్లో మట్టి అన్నం తింటున్నామో మట్టి తింటున్నామో మాకు అర్థం కావట్లేదు. డిఈని అడిగితేనేమో వాటరింగ్ చేపిస్తున్నాం కదా అని సమాధానం చెప్తారు ఆయన. ఇంతవరకు కాంట్రాక్ట్ని అడిగితేనేమో మేము పోతున్నాం కదా అని ట్రాక్టర్లతో సమాధానం చెప్తారు. ఇంతవరకు వాటర్ పోసిన వాళ్ళు లేరు. పైసీ కాడ నుంచాను అవతల వరకే ఇల్లు కనిపిస్తున్నాయి కాంట్రాక్టర్కి, మిగతా వాళ్ళకి ఎవరికి కనపడతలే ఇల్లు. మట్టిలో ఉండి మట్టిలో పనుకుంటున్నామేమో అర్థం కావట్లే మాకు. మేము ముందర ఉన్న బలంగా దీన్ని మరమ్మతులు చేసి రోడ్డు పోసాక అప్పుడు ఏమన్నా మేము ఆలోచిస్తాం దీని గురించి.